హలో, నేను విశేషరావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కి భయం పట్టుకుంది. పదవి ఎప్పుడు ఊడిపోతుందో తెలియనటువంటి ఆందోళనలో ఆయన ఉన్నారు. ఆ విషయాన్ని హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ తోటి ఆయన పంచుకున్నారు. రిపబ్లికన్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతినిధులతోటి ఆయన ఆ విషయాన్ని వెల్లడించారు. ఆయన వైట్ హౌస్ లో ప్రతినిధులకు విందు ఇచ్చారు. ఆ సందర్భంగా నవంబర్లో జరిగేటువంటి మధ్యంతర ఎన్నికల్లో ఒకవేళ రిపబ్లికన్స్ ఓడిపోతే అప్పుడు అవిశ్వాస తీర్మానం, అభిశంసన పెడతారు డెమోక్రాట్స్, కాబట్టి మీరు జాగ్రత్తగా మధ్యంతర ఎన్నికలకి సిద్ధం కండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇప్పటికే హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ లో చాలా స్వల్ప మెజార్టీతో రిపబ్లికన్స్ ఉన్నారు. చాలా అనతి కాలంలోనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. అక్కడ వచ్చినటువంటి సర్వేల్లో కూడా ఆయన అధ్యక్షుడు అయిన తర్వాత రెండో నెలలోనే ఆయన గ్రాఫ్ అమాంతం పడిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో రిపబ్లికన్సే ఆయన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అందుకే మధ్యంతర ఎన్నికల్లో ఓడిపోయే ప్రమాదం ఉందని చెప్పి ఆయన ఇప్పటి నుంచే ఆందోళన చెందుతున్నారు. సో నవంబర్లో ఆయన ఆందోళన నిజమైతే అమెరికా అధ్యక్ష పదవి నుంచి దిగిపోవడానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే అమెరికా అధ్యక్షుడి మీద అభిశంసన పెట్టడానికి అక్కడ ఉండేటువంటి రాజ్యాంగంలో కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. వాటిల్లో తీవ్రమైనటువంటి నేరాలకు పాల్పడినటువంటి వాళ్ళ మీద అభిశంసన పెట్టచ్చు. అలాగే అవినీతికి పాల్పడినటువంటి వాళ్ళ మీద అభిశంసన పెట్టచ్చు. లైంగికమైన పరమైనటువంటి ఆరోపణలను ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళ మీద కూడా అభిశంసన పెట్టచ్చు. ఇలా అభిశంసన పెట్టడానికి కొన్ని అంశాలు ఉన్నాయి. అయితే ట్రంప్ మీద అభిశంసన పెట్టడానికి ఉండేటువంటి అవకాశం ఏంటంటే ఆల్రెడీ ఆయన ఎఫ్ ఫైల్స్ మీద వివాదంలో ఉన్నారు. మైనర్ బాలికలకు సంబంధించిన లైంగిక వేధింపులు అనేటువంటిది ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలు. ఎలన్ మస్క్ అనేక సందర్భాల్లో చెప్పారు, ఎఫ్ ఫైల్స్ ఉన్నాయి, చాలా ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పి ఎలన్ మస్క్ అనేక సందర్భాల్లో చెప్పారు. డెమోక్రాట్స్ కూడా చెప్తూ ఉన్నారు. అందుకే ఆయన మీద అనేకమైన ఆరోపణలు ఉన్నాయి, లైంగిక వేధింపులకు సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి దాని మీద అభిశంసన పెట్టచ్చు. కేవలం ఇదే కాదు, ఆయన ఈ మధ్యకాలంలో తీసుకున్నటువంటి విధానపరమైన నిర్ణయాల మీద కానీ, లేదు ఆయన తీసుకున్నటువంటి కొన్ని కొన్ని ఆర్డర్స్ విషయంలో కానీ, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ విషయంలో కానీ అల్లకల్లోలమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. వాటిని బేస్ చేసుకుని అయినా సరే అభిశంసన పెట్టచ్చు. సో ట్రంప్ మీద అభిశంసన పెట్టడానికి కారణాలు అనేకం ఉన్నాయి.
అంటే అభిశంసనకి అర్హుడు. ఈ విషయం ఆయనకు కూడా తెలుసు. అందుకే ఆయన హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ తోటి తన ఆందోళనని పంచుకున్నారు. ఇందుకే నవంబర్లో మధ్యంతర ఎన్నికలు జరుగుతాయి. ప్రతిసారి కూడా అమెరికాలో మధ్యంతర ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఈ మధ్యంతర ఎన్నికల్లో మెజారిటీ గెలుచుకోకపోతే అభిశంసన పెట్టడానికి అవకాశం ఉంది. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో 435 మంది ఉన్నారు. ఈ 435 మందికి ప్లస్ 100 మంది సెనేటర్స్, అంటే కాంగ్రెస్లో సెనేటర్స్ ఉన్నారు. ఈ సెనేటర్స్లో ఒక వంతు మందికి ఎన్నికలు నిర్వహిస్తారు. అంటే హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్కి అలాగే 33 మంది సెనేట్స్కి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్కి జనాభా ప్రాతిపదికన విభజించినటువంటి నియోజకవర్గాల నుంచి ప్రజలు ఓట్లేస్తారు. ఈ 435 మందిని ఎంచుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే 33 మంది సెనేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రాష్ట్రాలలో ఉండేటువంటి ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రజలు ఓట్లేసి ఎంచుకుంటారు. ఈ ఎలక్షన్ అమెరికా వ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి అమెరికా ప్రజలు ఇప్పుడు ట్రంప్ పట్ల ఎలా ఉన్నారనేది నవంబర్లో తెలియబోతుంది. నవంబర్లో మధ్యంతర ఎన్నికలు ఉన్నాయి. ఆ మధ్యంతర ఎన్నికల్లో రిపబ్లికన్స్ కనుక వెనకబడితే ఇంకా ట్రంప్ పని అయిపోయినట్టే. దానికోసమే అక్కడ అమెరికా ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే MAGA great America make again అనేటువంటి నినాదంతో ఆయన ఎన్నికల్లో అధ్యక్షుడయ్యారు. 2024 జనవరిలో ఆయన అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు. ఆ రోజు నుంచి అమెరికా ప్రజలను ఇబ్బంది పెట్టడంతో పాటు ప్రపంచంలో ఉండేటువంటి అనేక దేశాలని కూడా ఇబ్బంది పెడుతున్నారు. రెసిప్రోకల్ ట్యాక్స్ అని చెప్పేసి అల్లకొల్లాలను సృష్టించారు. దాని కారణంగా అమెరికా ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది. దాంతోపాటు కొన్ని విధానపరమైన నిర్ణయాలు, తాజాగా వెనుజులా అధ్యక్షుడిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి ఆయన్ని జైల్లో పెట్టారు. ఇప్పుడు ఆల్రెడీ మిగతా క్యూబా కానీ కొలంబియా కానీ వీళ్ళు ఎదురు తిరుగుతున్నారు, ఐర్లాండ్ కానీ వీళ్ళందరూ కూడా ఎదురు తిరుగుతున్నారు. ఇప్పుడు గ్రీన్లాండ్ని ఓన్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితి రావడానికి కారణం ట్రంప్. అన్ని మిత్ర దేశాలతో సహా అన్ని దేశాల్ని ఆయన వ్యతిరేకం చేస్తున్నారు. ఇవాళ అమెరికాలో నిరుద్యోగం పెరిగిపోతుంది. అమెరికాలో ఉండేటువంటి కార్పొరేట్ కంపెనీలు అమెరికాని వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నాయి. దానికి కారణం ఏంటంటే ఇమ్మిగ్రేషన్కి సంబంధించినటువంటి నిబంధనలని అడ్డగోలుగా మార్చేశారు. H1B వీసాల్ని మెరిట్ ప్రాతిపదికన ఇస్తాము, లాటరీ పద్ధతి చెల్లదు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. గ్రీన్ కార్డు హోల్డర్స్ అమెరికాలో పౌరులు కాదు, శాశ్వత పౌరులు కాదు, వాళ్ళు కేవలం గౌరవంగా ఉండటానికి మాత్రం ఇస్తున్నాము అని చెప్పి చెప్పారు. వర్క్ పర్మిట్ల కోసం గ్రీన్ కార్డు హోల్డర్స్ కి ఇంతకు ముందు ఉన్నట్టు 5 సంవత్సరాలు కాస్త 18 నెలలు చేసేసారు. అలాగే H1B ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేశాలకు వెళ్ళి మళ్ళీ అక్కడ కాన్సులేట్లో భౌతికంగా హాజరయ్యి ఇంటర్వ్యూ ఫేస్ చేయాల్సిందే ప్రతిసారి కూడా అని చెప్పి ఇంకో నిర్ణయం తీసుకున్నారు. అమెరికాలో ఉండేటువంటి యూనివర్సిటీలకి విద్యార్థులు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అమెరికా యూనివర్సిటీలు ఖాళీగా ఉన్నాయి. వెరసి అమెరికా ఫ్లైట్లు ఖాళీగా ఇప్పుడు తిరుగుతూ ఉన్నాయి. అమెరికా నుంచి వచ్చేటువంటి విమానాలు ఖాళీగా ఉన్నాయి, ఇంతకు ముందులాగా లేవు. అందుకే ఇప్పుడు ఛార్జీలు కూడా తగ్గించేశారు. విమాన ఛార్జీలు కూడా తగ్గాయి ఇప్పుడు అమెరికాకి వెళ్ళాయి కానీ అమెరికాకి వచ్చేటువంటి విమాన ఛార్జీలు. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా ఇప్పుడు ఎలా ఉంది అని అంటే ట్రంప్ ఆ ఆధ్వర్యంలో పిచ్చోడి చేతిలో రాయి మాదిరిగా ఉందని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కూడా రివర్స్ అవుతున్నారు. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ కూడా రాబోతున్నాయి రాబోయేటువంటి రోజుల్లో. ఎందుకనంటే ఆయన తీసుకున్నటువంటి మాగా సిద్ధాంతం అక్కడ ఉన్నటువంటి లోకల్స్ ని రెచ్చగొట్టేలాగుంది. దాంతో రేసిజం అనేది పెరిగిపోతుంది, అభద్రతా భావం ఎక్కువ అవుతుంది. అక్కడ మేధావులు అక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో ట్రంప్ మనకు అవసరమా అనేటువంటి భావంతో అమెరికా ప్రజల్లో మెజారిటీ ఉన్నారని చెప్పి తెలుస్తుంది. అందుకే మధ్యంతర ఎన్నికల్లో ఆయన పార్టీ ఓడిపోవడం ఖాయం, అంటే మెజారిటీ రాకపోవడం ఖాయం అని చెప్పి తెలుస్తుంది. మెజారిటీ రాకపోతే డెమోక్రాట్స్ ఇమీడియట్ గా అతని మీద అభిశంసన పెట్టి దించేసేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ దాంట్లో ఈయనకి మెజారిటీ లేదు, స్వల్ప మెజారిటీ మాత్రమే ఉంది. సో సెనేట్ లో కానీ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ దాంట్లో కానీ మొత్తం 2/3 మెజారిటీ కనుక సాధించగలిగితే అభిశంసన సందర్భంగా ట్రంప్ దిగిపోవడం ఖాయము అని చెప్పి తెలుస్తుంది. సో కాబట్టి ట్రంప్ని వదిలించుకోవడానికి అమెరికా ప్రజలు మధ్యంతర ఎన్నికల్లో సిద్ధమవుతున్నారా, లేదంటే ట్రంప్ని కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నారనేది ఆ ఎన్నికల్లో తేలబోతుంది. కానీ సర్వేలు మాత్రం ట్రంప్ను వదిలించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అమెరికా ప్రజలు అని చెప్పి చెప్తూ ఉన్నాయి. మరి అది ఎంతవరకు నిజమనే దాని మీద మీరు కామెంట్ చేస్తారు. Thank you.